సో ఒకవేళ స్టడీ విషయానికి వచ్చేసరికి అసలు ఏం చదువుకున్నారు, ఏంది మీ లైఫ్ స్టైల్ ఎట్లుంటది?
నేను చదువుకున్నది అయితే ఎయిత్ క్లాసు. మళ్ళీ మీరు నవ్వుకోద్దు, ఎయిత్ క్లాసే చదువుకున్నా, తాలూకా హై స్కూల్లో, తెనాలి.
ఎక్కడ చదువుకున్నారు? తెనాలి. బాను బాటప్ ఎక్కడ?
నేను పుట్టింది ఏమన్నా ఏలూరులో పుట్టాను, పెరగడం అంతా అయితే తెనాలి.
మొత్తం తెనాలి. మీది తెనాలి, నాది తెనాలి.
తెనాలి మాది తెనాలి, మనది తెనాలి.
అది చూసినప్పుడు ఏమనిపిస్తుంది మీకు ఆ మూవీలో మీది తెనాలి?
నేను ఇంతవాటికి ఆ మూవీ చూడలే, అలా ఎక్కిరిస్తారని చెప్పే చూడలే,
చూడలేదా? ఆ ఎక్కిరిస్తారన్న బిట్ ఒకటే చూసి మీరు మూవీయే చూడడం మానేసి.
అలా ఎక్కిరిస్తారనే మూవీ చూడలేదు నేను. మా తెనాలి మీ తెనాలి అని, తెనాలి రామకృష్ణ అని ఒకటి వచ్చింది కదా సినిమా, సందీప్ కిషన్, ఆ సినిమా చూసిన అంతే, మంచిగా ఉంది.
మంచిగా ఉందని. ఓకే, జనరల్గా నార్మల్గా మామూలు కంటెంట్, ఎంటర్టైనింగ్ కంటెంట్ ఫేమ్ వస్తుంది, కానీ అది స్లోగా వస్తుంది.
అవును,
BOLD కంటెంట్లకి చాలా స్పీడ్గా వస్తుంది. ఎందుకంటారు?
ఎందుకంటే అందరు బోల్డే కదా నా దృష్టిలో. మీరు అట్లే సింపుల్ గా కనిపిస్తున్నారు, మీరు నార్మల్ కంటెంట్, మేము BOLD కంటెంట్, డిఫరెన్స్ తెలుస్తుంది కదా.
అదే అంటే ఎందుకు అది తొందర రీచ్ అవుతుంది అనుకుంటున్నారు?
అంటే ఇప్పుడు జనరేషన్ అలాగే ఉంది కదా, ఎక్కువ బోల్డే చూస్తారు. మీరు మంచిగా ఇదండి అదండి అంటే ఎవరు చూడు. మేబీ నా నోట్లోంచి వస్తేనే మీరు ఏమో ప్రామిస్ చేసుకున్నారు కదా, సో తప్పట్లేదు.
అదే
మళ్ళీ తిడితే మళ్ళీ మీరు ఏదన్నా అనుకుంటారు కదా, ప్రామిస్ చేసుకున్నాను మళ్ళీ ఎందుకు లేని మాట్లాడట్లేదు.
అదే అందుకే అందుకే ముందుగానే లాక్ చేసినాను.
మీరు ముందే లాక్ చేసారు, లేకపోతే తిట్టేసేదాన్ని నేను.
అదే అమ్మాయిలు చిన్న చిన్న స్కర్ట్స్, ఎక్స్పోజింగ్ అవన్నీ చేసి ఫాలోవర్స్ వచ్చేసారు.
అవును,
సో చాలా మందికి అట్లా ఫాలోవర్స్ ఉన్నారు. అసలు వాళ్ళ కంటెంట్ లా దమ్ము లేకపోయినా కూడా పోతుంది. సో ఈ బూతుల కంటెంట్ కూడా సేమ్ ఇదే కేటగిరీలో ముందుకు తీసుకొని పోదామని ఎవరన్నా మీకు చెప్పిండ్రా?
నాకైతే ఎవ్వరు చెప్పలేదు. నేను కావాలని అయితే దీంట్లోకి రాలేదు, ఏదో అన్ఎక్స్పెక్టెడ్ గా ఒక వీడియో వైరల్ అవటం వల్ల నేను వచ్చిన అంతే.
ఎట్లా అసలు మీ జర్నీ ఇక్కడికి ఈ కంటెంట్ లోపలికి ఎందుకు రావాల్సి వచ్చింది?
నేను నార్మల్ గా అది శ్రీకాంత్ రెడ్డి ఉన్నాడు కదా, తను నా మీద ప్రాంక్ చేసాడు.
ఓకే.
సో వైరల్ అవటంతో నేను అప్పటికే ఇంటికి వెళ్ళిపోయినా. ఈ షూటింగ్ లో వద్దు మనకి, ఈ ఖర్చులు మన వల్ల కావట్లేదు హైదరాబాద్ లో అని చెప్పి వెళ్ళిపోయినా. వెళ్ళిపోయిన తర్వాత ఊర్లో అందరు గుర్తుపడుతున్నారు, కొబ్బరి బొండాలు వీడియో నువ్వే కదా ఇలా గుర్తుపడుతుంటే సరే గుర్తుపడుతున్నారు, ఇంకా ఇంకే షాప్కి వెళ్ళినా ఇదే ఇదే గోల్ అయిపోతుంది. అదేంటి నువ్వు ఇక్కడికి వచ్చేసినావు, నువ్వు షూటింగ్ చేయవా, ఈడెందుకుంటున్నావు? సో వాళ్ళందరూ అలా నన్ను అనటం వల్ల నేను ఇక్కడ మళ్ళీ ఇక్కడికి వచ్చిన. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రాంక్ పోరి నుంచి నీకు ఇలా ఛాన్స్ ఉంది చేస్తావా అంటే ఇంకా ఆ ఛానల్లోకి వెళ్ళిపోయినా.
అచ్చా,
మనం కష్టపడింది లేదు, స్ట్రగుల్ పడింది లేదు, అటు నుంచి ఇటు వచ్చేసిన అంతే, ఒక వీడియో వల్ల.
అంతే. అక్కడ పోయినప్పుడు ఎవరన్నా నెగిటివ్ గా మాట్లాడడం కానీ, ఎందుకు చేసినావు అనడం కానీ అవన్నీ కూడా ఉంటాయి కదా, మరి అప్పుడు ఎట్లా ఫేస్ చేసారు?
ఉంటాయి ఉంటాయి. నన్నైతే మేబీ నేను నా నోటి దడిచి ఎవడు నాతో అయితే మాట్లాడు, నా వెనకాల మాట్లాడుకుంటారు అనమాట. బిగ్ ఎవడు మాట్లాడలే, ఎవడు మాట్లాడలే, మాట్లాడే చాయిస్ నేను ఇవ్వను.
ముందు వరకు ఎవ్వరు వచ్చి ముందు తిట్టలేదు. ఉమ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మాట్లాడను అదర్ పర్సన్తో.
ఉమ్.
వీడియోలో అయితే ఎంతసేపు అయినా మాట్లాడదని, బయటకు వస్తే అదర్ పర్సన్తో అసలు మాట్లాడను, ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్లు ఫేస్ చేయాల్సి వచ్చింది అని, అందుకని మాట్లాడను.
ఉమ్. మరి తర్వాత ఎప్పుడైనా ఫీల్ అయ్యిండ్రా అసలు డబ్బుల కోసం అనవసరంగా వాళ్ళు పంపిస్తే గానీ ఇవన్నీ చేయమని చెప్తే తెలియకుండా చేసేసిన, ఇప్పుడు మంచి మంచి ఆఫర్లు రాకుండా దీనివల్ల అవుతుందని ఎప్పుడైనా బాధపడిన సందర్భాలు ఉన్నాయా?
నాకు అనిపించింది ఒక నోటితో లెక్క నేనే బూతులు తిట్టేసి వీడియోలు ఇట్లా చేసేసినానేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మంచి చాయిస్ రావట్లేదు, వస్తే కూడా డబల్ మీనింగ్ లోనే వస్తుంది కానీ నార్మల్ గా అయితే రావట్లేదు, ఫ్యామిలీ కంటెంట్ వస్తే రావట్లే.
ఉమ్. ఇప్పుడు మీకు ఫ్యామిలీ కంటెంట్ ఇస్తే చేయడానికి మీరు రెడీగా ఉన్నారా?
ముందు వాళ్ళు నాకు ఇవ్వడానికి రెడీ ఉన్నారా?
ఇస్తే మీరు రెడీగా ఉన్నట్టే కదా, మీకు ఏం ప్రాబ్లం లేదు.
నేను రెడీ ఉన్నాను, నాకు ఏ ప్రాబ్లం లేదు, చేస్తాను నేను ఖచ్చితంగా.
ఉమ్. ఇచ్చేట మీరే చెప్పాలి అసలు ఇట్లాంటి దాన్ని ఎంకరేజ్ చేయడమా లేకపోతే ఫ్యామిలీ దానికి ఎంకరేజ్ చేయడమా అనేది ఆడియన్స్ మీరు రెడీ ఉండి కమెంట్ కూడా చేయండి.
చేయండి.
ఆ, దివ్య గారికి ఎట్లాంటి కంటెంట్ ఒకసారి ఫ్యామిలీ టైప్ మంచి ఎంటర్టైనింగ్ కంటెంట్ చూడాలనుకుంటే కమెంట్ చేయండి.